సిన్హా ఎస్పీ అనకాపల్లి భారీ అగ్ని ప్రమాదం జరిగింది విజయలక్ష్మి గణేష్ ఫైర్ వర్కర్ కైలాసపట్నం గ్రామంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఈ ప్రమాదం జరిగింది పెద్ద శబ్దం రావడంతో స్థానికులు పోలీస్ స్టేషన్ వరకు వినబడింది ఎస్ఏ రమేష్ ఆధ్వర్యంలో పోలీసులు తరలి వెళ్లారు భారీ స్థాయిలో ప్రమాదం చోటు చేసుకోవడంతో రెండు ఇళ్లు కూలిపోయాయి అదే సమయంలో పోలీసులను అడ్డుకున్నా వెనక్కు వెళ్లకుండా వెళ్లారు ఇరవై నిమిషాల సమయంలోనే ఘటన ప్రాంతానికి చేరుకున్నారు నర్సీపట్నం నుంచి అంబులెన్స్ కి కాల్ చేశారు ముప్పై నిమిషాల సమయంలోనే వచ్చాయి మొత్తం ఎనిమిది మందిని వెంటనే ఆసుపత్రికి తరలించడం జరిగింది మిగిలిన వారిని గుర్తించి విశాఖ కేజీహెచ్ కు తరలించారు ప్రమాదంలో మృతి చెందిన వారిని నర్సీపట్నం అనకపల్లి మార్చరీకి పంపించారు మీడియా సైతం వేగంగా రెస్పాండ్ అయ్యింది ఎనిమిది మంది చనిపోయారు ఏడుగురులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు ఇద్దరు నర్సీపట్నంలో నలుగురు విశాఖ కేజీహెచ్ లో ఉన్నారు పోస్ట్ మార్టం చేసి మృత్యులను బంధువులకు అప్పగించాం ఇంకా ఇద్దరికి ఆసుపత్రికి తరలించారు విశాఖ నుంచి రప్పించాం డ్రోన్ కూడా తీసుకొచ్చి స్థల పరిశీలన చేస్తున్నాం స్థానికంగానే ప్రమాదం జరిగింది అగ్నిమాపక అధికారులతో పాటు సిబ్బంది ప్రత్యేకంగా వచ్చారు మూడు ఫైర్ ఇంజిన్లతో మంటలు ఆపి ప్రయత్నం చేశారు మంటలు సైతం అదుపులోకి వచ్చాయి పేలడు మందు ఎనుప రాడుతో మందించే మందించే సమయంలో ప్రమాదం జరిగినట్టు భావిస్తున్నాం దీనికి సంబంధించి కలెక్ట్ చేస్తున్నాం ఈ ఘటనపై పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేస్తాం ఘటనలో పాల్గొన్న అన్ని శాఖల అధికారులు ధన్యవాదాలు తెలుపుతున్నాం నిర్వాహకుడు జానకి రామ్ పై కేసు నమోదు చేసి ప్రమాదం ఏ విధంగా జరిగిందనే దానిపై పరిశీలన చేస్తున్నాం అనకాపల్లి జిల్లాలోని ఫైర్ వర్క్స్ అన్ని పరిశీలన చేసి అవసరమైన చోట చర్యలు తీసుకుంటున్నాం వీ వర్ ఏబుల్ టు ఎన్ఫోర్స్ అ గుడ్ ఎస్ఓపి అని ఈ యాక్సిడెంట్లో కూడా మనం చూస్తాం వన్ అండ్ హాఫ్ అవర్స్ లోపల మనం కన్ఫోల్ చేయగలం అన్ఫార్చునేట్లీ లాస్ట్ అన్ఫార్చునేట్లీస్ యాక్సిడెంట్ దాని కోఆర్డినేషన్ మీద మనం కంటిన్యూస్గానే రివ్యూ పెడతాం అది కూడా మనం పెట్టాము ఇవ్వకపోతే ఇమీడియట్లీ ట్రైనింగ్ ఇవ్వమని చెప్తున్నాము ట్రైనింగ్ అప్పుడు కూడా అవ్వకపోతే మనం ఫైర్ క్రాకర్ చేసే యూనివర్సిటీ మీద మన దగ్గర రెండు టైప్స్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి పర్వాడ చిత్తపురం అది చూసుకుంటే అది రెగ్యులర్ పెద్ద ఇండస్ట్రీస్ ఉంది ఇక్కడ ఫైర్ ప్రొడక్ట్స్ ఇండస్ట్రీస్ అండ్ కోటేజ్ లెవెల్ ఇండస్ట్రీస్ మండల్ ఏరియాలో విలేజ్ ఏరియాస్లో ఉంటుంది సో ఫ్యాక్టరీకి సంబంధించి ఏదైనా యాక్సిడెంట్ జరిగింది అది లాస్ట్ టెన్ ఇయర్స్కి యాక్సిడెంట్స్ కూడా మనం అనాలిసిస్ చేయడం జరిగింది వాట్ ఆర్ ద రీజన్స్ ఫర్ యాక్సిడెంట్స్ దాని మీద రెగ్యులర్గా మేము కూడా కండక్ట్ చేయడం జరుగుతాం ప్లస్ మనం ఒక ఎస్ఓపి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం ఎలా ప్రివెంట్ ఎలా కంటైన్ చేసుకోవాలి పర్సన్స్కి బెస్ట్ పర్సన్ బట్ ఎలా ఇవ్వాలి ఎలా ఇవ్వాలి నాకు ఒక మేజర్ ఫైర్ వర్క్స్ యాక్సిడెంట్ జరిగింది ఫైర్ యాక్సిడెంట్ జరిగింది ఇన్ విచ్ వి లాస్ట్ ఎయిట్ లైఫ్స్ సో దానికి సంబంధించి అప్డేట్ ఇవ్వడానికి ఈరోజు మీడియా ఫ్రెండ్స్ అందరికీ ఇక్కడ పిలవడం జరిగింది సో ఇది యాక్సిడెంట్ విజయలక్ష్మి గణేష్ ఫైర్ వర్క్స్ కైలాష్పట్నం విలేజ్ కాటో రూట్ల మండల్ పైగ్రోపేట అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ అక్కడ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ టు వన్ మధ్యలో ఇది యాక్సిడెంట్ జరిగింది పెద్ద సౌండ్ వచ్చింది ఆ సౌండ్ వైబ్రేషన్స్ మన పోలీస్ స్టేషన్ వరకు కూడా వినపడింది వెంటనే లోకల్ హెచ్ఓ కాటో రూట్ల రమేష్ గారు అలాంగ్ విజెస్ టీమ్ యాక్సిడెంట్ సైట్ వైపు వెళ్ళ వెళ్ళిపోయారు వెళ్దరారు అక్కడకి రెండు బిల్డింగ్స్ మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది బికాస్ ఆఫ్ ద హెవీ బ్లాస్ట్ అండ్ హెవీ ఫైర్ ఆ ప్లేస్కి చాలా మంది విలేజర్స్ మన పోలీస్ స్టాఫ్కి కూడా స్టాప్ చేశారు అక్కడ వెళ్ళకూడదు సార్ కండిషన్ బాగాలేదు మీరు వెళ్తే మీరు మీకు కూడా డేంజర్ ఉంటుంది ఆ విధంగా చెప్పడం జరిగింది కానీ అప్పుడు కూడా ఐ మస్ట్ అప్రిషియేట్ ద వర్క్ ఆఫ్ ఎస్హెచ్ ఫోటోగ్రూప్లా అతని అప్పుడు కూడా టీంతో పాటు యాక్సిడెంట్ సైట్ దగ్గర వెళ్ళారు వెంటనే వన్ ఓ క్లాక్ వన్ టెన్ మధ్యలో అతను రీచ్ అయ్యారు విదిన్ ట్వంటీ మినిట్స్ ఫస్ట్ అంబులెన్సెస్ అందరికీ కాల్ చేసేసి పిలిచారు మన లోకల్ సిహెచ్సి అండ్ ఏరియా హాస్పిటల్ నర్సీపట్నం నుంచి నాలుగు ఐదు అంబులెన్సెస్ విదిన్ థర్టీ టు ఫార్టీ మినిట్స్ టైంలోనే రీచ్ రీచ్ అయింది అక్కడ టోటల్ ఎయిట్ ఇంజర్డ్ పర్సన్స్కి పోలీస్ హెల్ప్ లోకల్ విలేజెస్ హెల్ప్ రెవెన్యూ హెల్ప్ ఫైర్ డిపార్ట్మెంట్ హెల్త్తో పాటు షిఫ్ట్ చేయడం జరిగింది టు సిహెచ్సి కోట ఊరుకా అక్కడ నుంచి ఎవరెవరికి పెద్ద ఇంజరీస్ వచ్చింది వాళ్ళకి కేజీఎస్ హాస్పిటల్ విశాఖపట్నం షిఫ్ట్ చేయడం జరిగింది ఆ డిసీజ్ పర్సన్స్కి కూడా వెంటనే మనం అక్కడ సీన్ శానిటైజ్ చేసేసి ఇన్వెస్టిగేషన్ త్వరగానే కంప్లీట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ని ఇంటిమేట్ చేయడం జరిగింది ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత ఆల్ ఎయిట్ డెడ్ బాడీస్ మనం రెస్పెక్ట్ఫుల్లీ ఏరియా ఏరియా హాస్పిటల్ నర్స్పట్నంకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది ఫర్ పోస్ట్ మార్టం ఇన్క్వెస్ట్ అండ్ అదర్ ఫార్మాలిటీస్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వెంటనే ఇంటిమేషన్ చేయడం జరిగింది అండ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మీడియా ఫ్రెండ్స్ ఆల్సో వాళ్ళు కూడా క్విక్గానే రెస్పాండ్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ త్వరగానే వెళ్ళేది కాదు యూ డి నాట్ ఫేస్ ఎనీ ప్రాబ్లమ్ ఇన్ ఇంటిమేటింగ్ టు ద ఫ్యామిలీ మెంబెర్స్ ఆఫ్ ద డిసీజ్ ఈ ఇందులో టోటల్ ఫ్యామిలీ మెంబెర్స్ ఆర్ టోటల్ డిసీజ్డ్ లిస్ట్ ఐదుగురు చనిపోయారు వాళ్ళ లిస్ట్ ఒకసారి రీడౌట్ చేస్తాను ఎనిమిది ఎనిమిది మంది చనిపోయారు సారీ దాడి రామలక్ష్మి గారు ఫ్రమ్ రాజుపేట విలేజ్ కోట ఊట్ల మండలం ఊరం పాపు కైలాస్పట్నం విలేజ్ కోటూర్ రూట్ల మండలం గుంపిన వేణు కైలాస్పట్నం విలేజ్ కోటూరు రూట్ల మండలం సెనపతి పాదయ్య నాయుడు కేకే బాబురావు ఫ్రామ్ చౌడువాడ విలేజ్ ఆఫ్ కోటూరు రూట్ల మండల్ అప్పికొండ పల్లయ్య తాటబాబు ఫ్రామ్ కైలాస్పట్నం విలేజ్ ఆఫ్ కాటూర్ రూట్ల మండల్ అతని ఊర ఫైర్ వర్క్స్ అంట సంగర్ గోవిందు ఫ్రమ్ కోటూర్ రూట్ల మంట నిర్మల ఫ్రమ్ కాబర్ల కోట ఆఫ్ కాకినాడ అండ్ మదీసీ హిమంత్ ఫ్రామ్ ఢీమ్లీ విశాఖపట్నం టోటల్ ఎయిట్ మెంబర్స్ ఈ అన్ని ప్రొసీ ప్రొసీజర్స్ ఇన్క్వెస్ట్రీ పోస్ట్ మార్టమ్ నిన్న రాత్రి మన వాళ్ళు సెపరేట్ టీమ్స్ పెట్టేసి కంప్లీట్ చేయడం జరిగింది డాక్టర్స్ కూడా అపాన్ ద ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ డిఎంహెచ్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ క్విక్గానే రెస్పాండ్ అయ్యి అన్ని ప్రొసీజర్స్ త్వరగానే కంప్లీట్ చేసేసి నైట్ ఇలెవెన్ ఓ క్లాక్ ట్వెల్వ్ ఓ క్లాక్ వల్ల ఫ్యామిలీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఈరోజు మార్నింగ్ యాజ్ ఆఫ్ టుడే సెవెన్ మెంబర్స్కి రిమేషన్ రైట్స్ రెస్పెక్ట్ఫుల్లీ కంప్లీట్ కూడా అయిపోయింది ఇంకా ఒక మహిళ షీ షీ హ్యాస్ టు బీ టేకింగ్ టు శ్రీకాకుళం కాబట్టి ప్రెసెంట్లీ ఆన్ ద వే ఉన్నారు రిమైనింగ్ ఇంజర్డ్ పర్సన్స్ ఇది కూడా ఎయిట్ మెంబర్స్కి అన్ని హాస్పిటల్స్కి షిఫ్ట్ చేయడం జరిగింది యాజ్ ఐ టోల్డ్ టూ పర్సన్స్ ఆర్ అని ఏరియా హాస్పిటల్ నర్సీపట్నం సంగతి శ్రీను ఫ్రామ్ కైలాష్పట్నమ్మ గుంపిన సురిబాబు అతని కూడా కైలాష్పట్నం ప్రెజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ బాగానే ఉంది దేర్ దేవుడు కంటిన్యూస్ వాచ్ ఏరియా హాస్పిటల్ నర్సీపట్నం ఇంకా నలుగురు ఇప్పుడు కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నంలోనే ఉన్నారు జలూరి నాగరాజు వెలంగిని సంతోషి వెలంగి స షరోణి అండ్ వేలంగి రాజు వీళ్ళకి ప్రజెంట్ ట్రీట్మెంట్ కేజీహెచ్ విశాఖపట్నం బర్న్ అవార్డులో జరుగుతూ ఉన్నాయి ఇంకా ఇద్దరికి కొద్దిగా కండిషన్ సీరియస్ అయ్యి వాళ్ళకి మెడిక్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది ఫ్రమ్ ద గవర్నమెంట్ సైడ్ ఫర్ బెటర్ ట్రీట్మెంట్ సహ్యాద్రి గోవింద అండ్ మదగల జానకి రావు ఇది అన్ని డీటెయిల్స్ మీడియా ఫ్రెండ్స్ కూడా ఈరోజు షేర్ చేస్తాను సో పోలీస్ సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను ఎస్హెచ్ఓ ఫోటో గ్రూప్లో ఇమీడియట్లీ రెస్టర్ అయ్యారు వెంటనే మనం ఎస్డిఆర్ఎఫ్ టీం విశాఖపట్నం నుంచి కూడా తీసుకు తీసుకురావడం జరిగింది ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్ ఇక్కడ రెస్పాండ్ అయ్యారు సీన్ కూడా కోఆర్డినేషన్ ఎలా మంచిగా ఒక స్టేట్ ఆఫ్ ది ఆర్ట్ కంట్రోల్ రూమ్ ఇక్కడ మనం పెడతాం అవి అన్ని సెట్ చేయడం జరిగింది పర్వాడ అచ్యుకాపురం ఏరియాస్ అది సేమ్ మోడల్ లోకలైజ్ మండల్ లెవెల్లో ఈ యాక్సిడెంట్ గురించి చూస్తున్నాము అ దో ఇట్ ఇస్ ఏ వెరీ అన్ ఫార్ట్యూనేట్ ఇన్సిడెంట్ అప్పుడే కూడా యాక్సిడెంట్ జరిగిన తర్వాత 1 1/2 అవర్స్ 1 1/2 అవర్స్ అన్ని డిపార్ట్మెంట్స్ రెస్క్యూ వర్క్ కంట్రోల్ ఫర్దర్ స్ప్రెడ్ ఆఫ్ ఫైర్ ప్లస్ ది ఎట్ మెంబర్స్ ఎవరో ఇంజూర్డ్ ఫ్లోర్ వాళ్ళకి కూడా వెంటనే హాస్పిటల్స్ కి పంపించడం బెస్ట్ మెడికల్ ఫసిలిటీ ప్రొవైడ్ చేయడం అప్పుడు కూడా జరిగింది Of the SOPs, which were followed by the district administration of the police department, fire uh, fire department, uh, medical and health department, ambulances, and uh, police department. Uh, plus, uh,